You. So now I request Sri సింహాని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. చాలా చాలా హ్యాపీగా ఉందండి. అంటే మేము ఎక్స్పెక్ట్ చేయనంత విధంగా ఈ సినిమా హిట్ అయినందుకు I'd like to thank all the audience. And అంటే మత్తు వదలరా అనగానే, మాకు అనౌన్స్ చేయగానే వచ్చిన ఇది మీడియా నుంచి కానీ సపోర్ట్, ఎవ్రీథింగ్ వాజ్ చాలా చాలా ఆనందం ఇచ్చిందండి. Very happy for that and thank you so much. ఇంకొకటి మా టీం గురించి అండి. ఈ టీంతో I being a part అనేది నాకు చాలా చాలా లక్కీ. నేను ప్రతిసారి ఎన్ని సినిమాలు చేసినా like always think about this team. One of the best teams I worked with, the producers, actors, technicians, all the technicians. ప్రతి అంటే వాళ్ళ దాంట్లో చాలా ప్యాషనేట్గా ఇంకా ఎంత బెస్ట్ చేయగలుగుతారో అంత బెస్ట్ చేసే టీం ఇది. సో ఇంత ప్యాషనేట్ టీంలో నేను కూడా ఒక భాగం అవుతున్నందుకు I'm very very చాలా హ్యాపీగా ఉందండి. And definitely I'm waiting for part 3. మీరెంత వెయిట్ చేస్తున్నారో నేను అంత వెయిట్ చేస్తున్నాను. సో ఎక్కువ లేట్ చేయకుండా రితేష్ <laughs> తొందరగా will take it forward. Thank you, thank you so much.
Thank you Simha, thank you so much. And మీ గురించి మీరేం తస్కరించారో చెప్పాలి. అది డెఫినెట్గా కొత్త తరహాలో సినిమాలు రాసేవాళ్ళు మాకు ఒక హీరో దొరికాడు అనుకునేలా వాళ్ళ హృదయాల్ని తస్కరించారు. And thank you so much and you done a fantastic job and congratulations once again.
Thank you.
We have a
And again మళ్ళీ మళ్ళీ ఎంత చెప్పినా తక్కువే. మీడియా సపోర్ట్ చాలా ఉండింది for this movie. I'd like to thank all the media and జనాలు obviously for showing so much love. Thank you, thank you.
Yeah, so నేను అందరి గురించి చెప్పాను కానీ రితేష్ గారు ఏం తస్కరించారు మీరు చెప్తే బాగుంటుంది. ఆయన బేసిక్గా ఏం తస్కరిస్తూ ఉంటారు, ఏం తస్కరించడంలో ఇష్టపడుతూ ఉంటారు, ఏం తస్కరించాలని అనుకుంటూ ఉంటారు?
అదే ఏం సార్?
అది మీరు చెప్పండి, ఆయన్ని అడిగితే.
ఆయన జనరల్గా ఎక్కువ మాట్లాడు.
ఆహా.
సో ఇక్కడి నుంచి ఎంత తొందరగా వెళ్ళిపోయి ఎంత పీస్ ఆఫ్ మైండ్ తన ఒక్కడే ఒక్కడే కూర్చుని రాసుకోవడానికి ఆ టైము స్పేస్ తస్కరించాలని చూస్తూ ఉంటాడు అండి.
అంటే ల్యాగ్ అవుతుంది, అర్జెంటుగా పంపించండి అని చెప్తున్నారా మీరు? నాకు నా గొయ్యి నేనే తీసుకున్నట్టు అనిపించింది.
కాదు, ఆయన కామెడీ జోన్ అనేది తస్కరించాడని అనుకోవచ్చు.
ఆ జోనర్ని అయితే ఖచ్చితంగా తస్కరించారు, దాని ద్వారా బ్లాక్ బాస్టర్స్ని తస్కరిస్తున్నారు. సో ఆలస్యం చేయకుండా ఆయన స్పీచ్.